Hi friends, welcome back our YouTube channel. నేను మీ పుష్ప, పుష్ప ఆర్వి. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి నాగ పంచమి కథ. అయితే ఈ శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి నాడు నాగపంచమి పండుగ జరుపుకుంటారు. ఈ పండుగ నాడు నాగేంద్రుణ్ణి పూజించడం ఒక ఆచారం. ఈ రోజున నాగదేవతను పూజిస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుందని, పాముల వల్ల కలిగే భయం తొలగిపోతుందని నమ్ముతారు. అయితే మనకు ఈ నాగపంచమి 29 7వ నెల 2025 మంగళవారం నాడు మంగళగౌరి వ్రతంతో పాటు ఈ నాగపంచమి కూడా వచ్చింది. అయితే ఈ నాగపంచమి కథ ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక కొడుకు, కూతురు ఉండేవాళ్ళు. ఒకసారి అతను పొలంలో పనిచేస్తున్నప్పుడు పొరపాటున పాములను చంపేశాడు. ఆ పాములు నాగేంద్రుడి సంతానం. అయితే దీంతో నాగేంద్రుడు కోపం తెచ్చుకొని రైతు కుటుంబాన్ని శిక్షించాలని నిర్ణయించుకున్నాడు. అతను రైతు ఇంటికి వచ్చి అతని కొడుకు, కూతురు, భార్యను కాటు వేసి చంపేశాడు. ఆ రైతు ఎంతో దుఃఖించాడు. నాగేంద్రుడిని శాంతింప చెయ్యడానికి ప్రయత్నించాడు. కానీ నాగేంద్రుడు వినలేదు. అప్పుడు రైతు నాగేంద్రుడిని శాంతింప చెయ్యాలని ఒక ఉపాయం పన్నాడు. రైతు తన పొలంలో నాగదేవతకు ఒక గుడి కట్టించాడు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి నాడు నాగదేవతకు పూజలు, అభిషేకాలు చేయడం మొదలుపెట్టాడు. దానితో నాగేంద్రుడు శాంతించాడు. ఈ రైతు కుటుంబాన్ని క్షమించాడు. అప్పటి నుండి ఈ రోజున నాగపంచమి పండుగను జరుపుకోవడం ఒక ఆనవాయితీగా నడుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ నాగపంచమి యొక్క టాపిక్.